Welcome to B R S News.
అంటే పంతొమ్మిదవ తేదీ ఎనిమిదో నెల ఇరవై నాలుగో తేదీన పెద్దహరివాణం గ్రామంలో ఉప్పరి ఉల్లి కేసన్న యొక్క కేసన్న కదా శేఖన్న శేఖన్న యొక్క ఉప్పర ఉల్లి శేఖన్న యొక్క హత్య కేసులో ముద్దాయిని అరెస్ట్ చేయడం అయినది కాబట్టి ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం అయింది. మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు అంటే పద్దెనిమిదవ తేదీ రాత్రి ఉప్పరి ఉల్లి శేఖన్న అనే వ్యక్తి అతని ఇంటి ముందు పెద్ద హరివాణం గ్రామంలో అతని ఇంటి ముందు రక్త గాయాలతో పడి మరణించినాడు. ఆ విషయం పంతొమ్మిదవ తేదీ మాకు ఫిర్యాదు అందింది. ఫిర్యాదు అందిన తర్వాత ఆ ఫిర్యాదు ఆధారంగా మేము కేసు నమోదు చేసుకొని విచారణ మొదలు పెట్టడమైంది. ఆ విచారణ సందర్భంగా మేము ఎనిమిది మంది సాక్షులను విచారించినాము. తర్వాత అన్ని కోణాల్లో కూడా విచారించినాము. అతనికి ఇద్దరు భార్యలు అనేది మీకు తెలిసిన విషయమే. రెండో భార్య రెండో భార్యని ఆమెకి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ ఉన్నాయనే ఉద్దేశంతో గొడవలు జరిగినాయి ఇంతకు ముందు. ఆమెను ఆమె బంధువుల యొక్క కాల్ డీటెయిల్స్ అన్ని తీసుకొని తర్వాత వాళ్ళని వాళ్ళని కూడా ఇంట్రాగేట్ చేసి విచారిస్తే ఆమె ఆమె ఈ హత్యకు బాధ్యురాలు కాదని తెలిసింది. వాళ్ళు కర్ణాటకలో ఉన్నట్లు తెలిసింది. తర్వాత ఈ రోజు పెద్ద భార్య వచ్చి ఆ గ్రామ విఆర్ఓ గారి వద్దకు పోయి నేరం ఒప్పుకొని పోలీసు వాళ్ళు కేసులో మాకు అపాయం అపకారం చేసే అవకాశం ఉంది కాబట్టి నన్ను రక్షించమని అతని దగ్గర నేరం ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత అతను మా దగ్గర తీసుకొని వచ్చినారు. తీసుకొని వచ్చిన తర్వాత ఆమెను మేము విచారిస్తే ఆమె నేరం చేసినట్లు ఒప్పుకుంది. నేరానికి కారణం ఏమంటే ఈమె చిన్న భార్య ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయింది, అతని దగ్గర లేదు. తర్వాత ఆ వాళ్ళు చేసే అంగడి కూడా మూతపడింది. తర్వాత వాళ్ళు సారాయి అమ్మే వాళ్ళు అది కూడా మూతపడింది. సరైన జీవనాధారం లేదు. తర్వాత నేను నాకు బతుకుతెరువు లేదు కాబట్టి నాకు నాకు రెండు ఎకరాలు రాసేయండి, నేను.
మేడం ఇటు జరగండి మేడం, కొద్దిగా ఇటు జరగండి మేడం.
సార్ వెనకాల నిలబడామా సార్ వాళ్ళు?
నిలబెడతారు సైడ్
సార్ అటు రండి సార్, రండి సార్, నిలబెట్టి సార్.
కదా.
అన్న కొంచెం జరగనా, అన్న కొంచెం జరగ.
ఓకేనా?